హలో అండి, welcome to my channel Sahasra Simhachalam. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను, ఈవినింగ్ సెవెన్ అవుతుంది. సో పూజ జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేసుకున్నాను. మార్నింగ్ పూజ చేయలేదు, కొంచెం హెల్త్ బాగాలేదు, ఫీవర్ వచ్చింది అనేసి పడుకున్నాను. సో ఇప్పుడే లేసైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మా బుడ్డలు కూడా పడుకొని ఇప్పుడే లేచేసారు అన్నమాట. అక్కడ చూడండి ఇట్లుంటుంది, కొట్లాడుకుంటూనే ఉంటున్నా నాన్ స్టాప్గా, పిచ్చి లేపుతున్నారు నాకైతే. ఇక మార్నింగ్ అయితే నేను టమాటా పప్పు వండా. సో ఇప్పుడైతే చపాతీ చేయాలి, ఎందుకంటే అన్నం తినబుద్ధి అవ్వడం లేదనేసి చపాతీ చేస్తా అని చెప్పిన సరే అన్నాడు. అండ్ ఇప్పుడు మా అక్షయానికి కూడా మ్యాగీ కావాలంటే నేనైతే మ్యాగీ చేయాలి. ఇంకా అద్దురా మార్నింగ్ అన్నం కూడా తినలేదు మా అక్షయాడు. శ్విన్ మార్నింగ్ ఇద్దరు అన్నం తినలేదు, ఎందుకంటే అప్పాలు తెచ్చారు కదా మా వాళ్ళు, అవి తినుకుంటూనే ఉంటున్నారు. అన్నం తినరాడు, నాకు వద్దు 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 అనుకుంటూనే ఉన్నాడు. సో అందుకనేసి ఇప్పుడు అన్నం తినలేదు. ఇప్పుడు లేసుడితోనే నాకు మ్యాగీ కావాలి, మ్యాగీ వేస్తావా పూజ ఆపయ్యన్నా అనేసి బెదిరిస్తున్నాను నన్ను. సో ఇప్పుడైతే నేనైతే ఇక మ్యాగీ అయితే చేసేసి నెక్స్ట్ పిండి అయితే కలిపేయాలి. కలిపేసి నానబెడతా, కొంచెం సెవెన్ థర్టీ ఎయిట్ వరకు వేసేస్తా అన్నట్టు. కర్రీ ఎలాగో ఉంది, సో అది సరిపోతుంది. సో వీడియో చూస్తే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ కొత్త చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అల్లారి ఇలానే ఉంటుంది, మీరు లైక్.
ఇక్కడ అయితే మ్యాగీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వెన్నీళ్ళలో తీసేస్తున్నాను. వీళ్ళకు డైరెక్ట్గా నూనెలో ఏంపి వేస్తే నచ్చదు, ఉడికిచ్చి వేస్తే. సో అందుకనేసి ఈ విధంగా వేస్తున్నా. మా వానికి ఎంత చెప్పినా వినట్లేదు. వద్దురా నువ్వు తింటే నీకు స్టమక్ పెయిన్ వస్తుంది తినకు అని చెప్పినా వినట్లేదు. అందులో నన్ను ఇంకా బెదిరిస్తున్నాడు, నువ్వు పూజ చేసేదాకా ఆగాల లేకపోతే మధ్యలో ఆఫ్ చేయని వచ్చి గాయ గాయ చేస్తా అని చెప్తున్నాడు అండి. మావాడు నన్ను ఆ విధంగా భయపట్టిస్తున్నాడు. ఇంకా సరేలే అనేసి ఇక మార్నింగ్ అన్నం కూడా తినలే కదా అనేసి నేనైతే తినిపిస్తున్నాను. యాక్చువల్గా వాడు వెనక చాలా స్టన్ చేస్తున్న విషయం నాకు తెలియదు, ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నా నేను. వెనకొచ్చి మరీ పిచ్చివాడు అయిపోతున్నాడు అండి. స్కూల్ లేకపోయేసరికి ఓ రేంజ్లో పిచ్చివాడు అయిపోతున్నాడు. ఫుల్గా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. నాకైతే వీడిని చూస్తే అయితే ఏమవుతుందో అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇక వీడు అడిగింది కదా అని చేసేస్తున్నా. బట్ చాలా అంటే చాలా సాడ్గా ఉన్నానండి నేనైతే ఈరోజు. ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండాల్సిందే. అమ్మ వాళ్ళు దేవుణ్ణి చేసుకుంటున్నారు, ఊరంతా కలిపి బుడ్రాయి పోచమ్మ పండగ అన్నట్టు. సో నేనైతే చాలా మిస్ అయిపోయానండి. నేనైతే ఎంత మిస్ అవుతున్నానంటే బీభత్సంగా. ఎందుకంటే ప్రతి ఒక్క ఫ్యామిలీ మా మా దాంట్లో ప్రతి ఒక్కరు వచ్చేసారు. బట్ నేను ఒక్కదాన్నే మిస్ అయిపోయాను. రమ్మని అమ్మ నాన్న వాళ్ళు ఫోన్ చేశారు కానీ మా ఆయన చాలా లాంగ్ కదా, వెళ్తా ఎలాగా, ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి పిల్లలను పట్టుకొని ఏం వెళ్తావు, ఒక దిక్కు వర్షాలు పడుతున్నాయి, ఒక దిక్కు నువ్వు ఎలా వెళ్తావు అనేసి చాలా చాలా ఫోర్స్ చేశానండి పోవాలని. నేను ఇప్పటికే వచ్చి త్రీ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది కదా బావా వెళ్తా అనేసి చాలా అన్నాను మా ఆయనతోటి. బట్ పంపలేదు, ఎంత బతిలాడుకున్నా పంపలేదు. అలా త్రీ డేస్ నుంచి బతిలాడుకుని వస్తున్నానండి, ఆఖరికష్టం పంపలేదు. ఒక్కొక్క టైంలో అనిపిస్తుంది ఏంది అని అంటే నాకు ఇంత దూరం వచ్చినందుకు అదృష్టంగా ఫీల్ కావాలా, దూరం వచ్చినందుకు ఫ్యామిలీకి దూరం అవుతున్నా అని బాధపడాలా నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకు అని అంటే దూరం ఉన్నా అని ఒక రీజన్ కొద్దీ నువ్వు దూరం ఉన్నావు కదా, చెప్పినావు రావు కదా అన్న కింద మాట్లాడుతున్నారు మా వాళ్ళు అయితే. ఏకంగా అందరూ అనేస్తున్నారు దూరం ఉన్నావు కదా పిల్లలను పట్టుకొని ఏం వస్తావు అని. కానీ లోపల నేను ఎంత ఫీల్ అవుతున్నా అనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇలాంటి అకేషన్స్ ఎప్పటికీ రావండి. ఇది వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ ముందు ఒకసారి చేశారు, ఇది ఇలా మళ్ళీ చేస్తారన్నట్టు ఆ తిరుగు పండగ అంటారు కదా, సో ఆ విధంగా చేస్తున్నారు అందరూ. మళ్ళీ ఎవరు రాకపోయినా నాకు ఏం అనిపించకపోవు, బట్ అందరు వచ్చేసారు, నేను రాకపోయేసరికి అయ్యో నేను ఒక్కదాన్నే మిస్ అయిపోయానా అనేసి మళ్ళీ నా ఫ్యామిలీని కలవడం కూడా ఫోర్ మంత్స్ అయిపోతుంది కదా. మా పిల్లలు కూడా చాలా డల్ అయిపోయారండి. ఎందుకంటే వెళ్ళి ఎటు వెళ్ళడం లేదు, ఓన్లీ ఇంటనే. పోతే సండే పూట ఒక హాఫ్ అన్ అవర్ బయటికి వెళ్ళేసి వస్తున్నాము. పిల్లలకు కూడా కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది, నాకు ఉంటుందని మా ఆయననైతే చాలా ఫోర్స్ చేశాను, చాలా గొడవ పెట్టాను, అన్నీ అయిపోయాయండి. బట్ ఇక మా ఆయన ఒకటే మాట అంటున్నాడు, నువ్వు వెళ్తే ఇబ్బంది అయిపోతుంది, బాగా లాంగ్ కదా ఎందుకులే అనేసి అన్నాడు. సరేలే అనేసి నేనే కాంప్రమైజ్ అయ్యాల్సి వచ్చింది. బట్ నేను ఎంత బాధపడుతున్నా అనేది నాకు తెలుసు. మా వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కటి వీడియోలు పంపుకుంటా ఫోటోలు స్టేటస్లు పెడతా ఉంటే నా పంచ ప్రాణాలు అయితే పోతున్నాయండి. ఎందుకంటే అయ్యో నేను నేను ఉండాల్సిన కాడ నేను లేకపోయా అనే అన్న ఫీలింగ్ అయితే చాలా ఎక్కువ ఉన్నది. అది మగవాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి ఏంటంటే పోతారు బయట ఉంటారు పది గంటల దాకా పళ్ళు వచ్చేసి ఇంట్లో ఉంటారు. But twenty four by seven నేను ఇంట్లోనే ఉంటే నాకు మైండ్లో అదే తిరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక చిన్న మ్యాటర్ నా మైండ్లో తట్టింది అని అంటే అది ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా మైండ్లోనే రన్ అయితేనే ఉంటుందండి. అది నా పెద్ద మైనస్. దాన్ని ఎంత వదలగొట్టుకుందామన్నా మైండ్లో నేను మా నా మైండ్ మాట్లాడకపోయినా నా మనసు మాట్లాడుతూనే ఉంటుంది. అది నా పెద్ద ప్రాబ్లము. దాన్ని చాలాసార్లు సాల్వ్ చేద్దాం అనుకున్నా కానీ అది అవ్వట్లేదు. ఇది మార్నింగ్ మా వాళ్ళకి కాల్ చేసేసరికి మా వాళ్ళంతా రెడీ అయ్యి పోచమ్మ బోనాలకు పోవడానికి రెడీ అవుతున్నాం రా అనేసరికి నేను చాలా ఫీల్ అయిపోయాను. ఈ రోజు కూడా అడిగానండి మా ఆయన్ని, పడగొట్టచ్చు కదా బావా, రేపు రేపు ఉంది కదా, అసలైన దేవుని రేపు చేసుకుంటున్నాం కదా అనేసి. లేదు అస్సలే లేదు, పడగొట్ట ఇబ్బంది ఉన్నది అనేసి అని అన్నాడు. సరేలే అనేసి నేనే కాంప్రమైజ్ అయ్యాను. ఇప్పుడు మా వాళ్ళు నాకు వీడియో కాల్ చేసి చూపిస్తా ఉంటే ఫుల్గా బాధ అనిపించిందండి. నా కళ్ళలోకి వెళ్ళైతే నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎందుకు అని అంటే నేను ఒక్కదాన్నే లేను, మా ఫ్యామిలీ అంత ఉన్నారు, నేనే మిస్ అయిపోయానన్న ఫీలింగ్ అయితే చాలా వచ్చేసింది నాకు. ఎంత వచ్చేసినా బట్ లాభం ఏం లేదు. ఆఖరికి మా డాడీ కూడా అన్నాడు, ఎందుకు చిట్టి లాంగ్ ఉన్నావు కదా అని. సో ఇక్కడ లాంగ్లో ఉన్న మా వాళ్ళు కూడా పిల్లలను పట్టుకొని లాంగ్ ఏం వెళ్దాంలే, సపరేట్ ఇన్నే ఉందాంలే అనేసి మా రిలేషన్స్ వాళ్ళు కూడా అన్నారు. బట్ నా మనసులో ఏంది అని అంటే పోవాలి, ఇలాంటి ఫంక్షన్ ఇలాంటివి ఎప్పటికీ రావు కదా, ఎప్పుడో ఒకసారి వస్తాయి అంతే కదా, దూరం ఉంటే ఫంక్షన్లకు పోవద్దా, దూరం ఉంటే ఫ్యామిలీని కలవద్దా, దూరం ఉంటే దేనికి పోవద్దా నాకు ఆలోచన వస్తుంది. మా వాళ్ళతో కూడా అంతే అన్న, మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే మాత్రం నాకు చెప్పకండి, ఎందుకంటే నేను దూరం ఉన్నా. సో మీరు చెప్పినా మా ఆయన పంపడు, మేము దూరం ఉన్నా అన్నట్టు మీరు అనుకుంటారు, అందుకనేసి నాకు చెప్పకండి అనేసి చెప్పేసిన. ఇక చాలా పెద్ద గొడవ అయిపోయిందండి, నన్ను పంపించడం లేదని. బట్ ఇక నేనే కాంప్రమైజ్ అయిపోయాను, ఎన్నటికున్న ఆడోళ్ళే కదా కాంప్రమైజ్ కావాల్సింది. సో ఇక అటు ఇటు అనగా నేనే కాంప్రమైజ్ అయిపోయాను. ఎంత కాంప్రమైజ్ అయినా కానీ నా మనసులో ఏదో ఒక పక్క మూలన చాలా బాధ ఉంది. మైండ్ అస్సలు రిలాక్సేషన్కి రావట్లేదండి, ఎంత ట్రై చేసినా కానీ అస్సలు రావట్లేదు. బట్ ఏదో ఒక విధంగా సైడ్కు మలుపుదామన్నా ఏదో ఒక వస్తుంది. సరేలే ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడికి పోకపోయినా కానీ ఇక్కడ ఎటన్నా పోతే కొంచెం రిలాక్స్ అవ్వవచ్చు, మేబీ రేపు తీసుకెళ్ళు అనేసి మా ఆయన అన్న, రేపు సండే కదా అనేసి. బట్ మా ఆయన ఏం చేస్తాడో తెలియదు, దానికోసం చూస్తున్నా. ఇవాళ కొంచెం వర్షం పడింది కదా, సో కొంచెం రేపు ఏమైనా పడ్డా అంటే మా ఆయన దాంతో క్యాన్సల్ అని ఒక్క పదంతో అనేస్తాడు. బట్ నేను ఎంత మానసికంగా బాధపడుతున్నా అనేది మా ఆయనకు అర్థం కాదు. వాళ్ళకి ఏంటంటే పొద్దున పోతారు, సాయంత్రం వస్తారు. సో నన్ను చూసేది ఏం లే అన్న రెండు గంటలు మూడు గంటలకి అంతే కదా, వాళ్ళకి అర్థం కాదు నేను ఎంత బాధపడుతున్నా అని. ఇట్లా ఉంది. నేనైతే చాలా మిస్ అవుతున్నానండి, మా ఫ్యామిలీని మిస్ అవుతున్నా, మా వాళ్ళని మిస్ అవుతున్నా, అక్కడ పండుగని మిస్ అవుతున్నా. మా ఫ్రెండ్స్ వస్తారు, మా నాకు సంబ నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరూ వస్తారండి. ఎందుకంటే ఊరు మొత్తం కాబట్టి, ఊరందరూ వస్తారు కాబట్టి చాలామంది కలిసేవాళ్ళు. నా ఫ్రెండ్స్ కూడా పోయినసారి కలిసారు, ఈసారి కూడా కలిసేవాళ్ళు. బట్ నేనైతే మిస్ అయిపోయాను. ఇదే ఫీలింగ్ అంటే మరీ టూ మచ్ ఎక్కువ అయిపోయింది. ఏం చేసేది ఉందండి, ఏం లేదు. మనలో మనం బాధపడి మనము ఇది అవ్వాలి తప్ప చేసేది ఏం లేదు. సో ఇక్కడనైతే ఇక నేనైతే చాయ్ పెట్టేస్తున్నాను. చాయ్ పెట్టేసేసి నేనైతే చపాతీకి అయితే కలిపేస్తున్నాను. ఎందుకంటే చపాతీ ఒక వన్ అవర్ మనం ముందు కలిపెట్టుకున్నాము అని అంటే మెత్తగా అవుతుంది కదా, మెత్తగా అయితే చపాతీలు కూడా దూదిల్లా వస్తున్నాయి. అంతకుముందు ఒకసారి వెంటనే చేసి వెంటనే కల్ వెంటనే కలిపి వెంటనే చేసేసరికి ఏమవుతుందంటే మా చపాతీలు చాలా గట్టిగా వచ్చాయండి. నిన్న చేస్తే మాత్రం చాలా స్మూత్ వచ్చినాయి చపాతీలు, నాకు భలే అనిపించినాయి. అందుకనేసి ముందే చేసి పెడుతున్నాను. మా ఆయన ఇదొక పెద్దదైపోయిందండి, మార్నింగ్ టైంలో తింటున్నాడు, నైట్ టైంలో కథ కష్టపడి చేస్తున్నది ఆయన కోసమే కదా. వచ్చినాక నేను అది తినా ఇది తినా అనేసి అనేసరికి నేను చాలా డిసప్పాయింట్ అవుతున్నా. కొన్ని కొన్ని ఇష్యూస్ బాగా వచ్చేస్తున్నాయి మా మధ్యన, అందుకనేసి కొంచెం నేను మైండ్ డిస్టర్బ్ అయిపోయి ఇదైపోతున్నది. ఇంత పనివాడ సీరియస్లీ చాలా కష్టపడి కూడా మా ఆయనకు చపాతీ చేస్తే నైట్లో తినలేదండి, చాలా బాధపడ్డా. ఎందుకంటే తను సైడ్లో బిస్కెట్ చాయో మన్నో మసాడమో తినేసి ఆ ఇంటికి వచ్చినాక వామిటింగ్ అవుతుంది అది అవుతుంది అనుకుంటే నేను చేసిన దాన్ని వృధా చేసేసిండు. నాకు అట్లా పిచ్చి కోపం వచ్చింది. మనము కష్టపడ్డప్పుడు మన ప్రతిఫలాన్ని అది ఎవ్వడు చూడకపోతే అది బీభత్సంగా కోపం రాదు, నాకైతే మామూలుగా రాదండి.
నేను తప్పు చేయ, చేస్తే అది ఒప్పుకుంటా, అంతేగాని నా తప్పులేంది తప్పు అన్నా నేను చేసిన ప్రతిఫలాన్ని నువ్వు గుర్తించకపోయినా బీభత్సంగా కోపం వస్తుంది అన్నట్టు. అది నా మైండ్ సెట్. ఆ మైండ్ సెట్ ఎలాంటిది అని అంటే, నేను ఇది చేసేది కరెక్టే, బట్ ఎదుటి వాళ్ళు చేసేది రాంగ్ అన్న వేళ కన్వర్ట్ చేశారనుకోండి, అది ఇక చుక్కలే అన్నట్టు నేను మైండ్లోకి వెళ్ళి అంత ఈజీగా తీసి పడేయ. ఇక్కడనైతే ఇక ఇక ఏదోనండి మైండ్ బాగాలేదు. సో ఏం మాట్లాడుతున్నానో నాకు అర్థం అవ్వట్లేదు. మా వాళ్ళు ఇప్పుడు వీడియో కాల్ చేసి పెట్టేసరికి నేను చాలా డల్ అయిపోయా ఇంకా కూడా. ఇక్కడనైతే చపాతీలు చేసేస్తున్నా. అప్పటికి టైం వచ్చి నైన్ థర్టీ. నేను మా ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంటా తినకుండా, బట్ మా ఆయన ఇంటికి వచ్చినాక నాకు స్టన్స్ చేస్తూ ఉంటాడు అన్నట్టు, నేను తినా చెయ్య అని. అప్పుడు నా లోపల మనసులో బాధ ఉంటుంది కదా, ఇంతసేపు వెయిట్ చేసింది ఎవరి కోసం, నీకోసం కదా, నీకోసం వెయిట్ చేస్తే నువ్వు నువ్వు నేను తినపో అని అంటే నేను ఏంద్రా అనిపిస్తుంది. ఏంటోనండి ఈ లైఫ్ ఎటు నుంచి ఎటు తిరుగుతుందో ఎటు నుంచి ఎటు పోతుందో నేను సీరియస్లీ నాకైతే అర్థం కావట్లేదు. నేను నేను రకంగా ఆలోచించుకుంటే నా లైఫ్ ఓ రకంగా వెళ్ళిపోతుంది. నేను అప్పటికే చాలా డిసప్పాయింట్ అయిపోయినా. ఇంటికి వచ్చినాక నాకు ఆకలి అయితే లేదు అన్నాడు. అందుకే అదే కోపం మీద నేనైతే చపాతీ చేసేస్తున్నా. మా పిల్లలు ఏం చేస్తున్నారంటే నేను చపాతీ చేసేస్తూ ఉంటే వాళ్ళు తేపుక ముద్ద చందుకొని పోతున్నారు, తేపుక పిండి ముద్ద వచ్చి పట్టుకుపోతున్నారు. అట్లా కోపం వస్తుంది, పిండి అంతా వేస్ట్ చేస్తున్నారు. సరేలే అని మా ఆయన చిండు పడుకున్నాడు, గుడిసె పట్టుకోవంటే మా ఆయన స్టైల్గా సాంగ్స్ పెట్టుకొని వింటున్నాడు అండి. ఎంత కోపం వస్తుంది పిల్లలని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎత్తుకొని పట్టుకొని ఉండాలంటే ఒక ఒక్కరిగా ఎంత అదనిపిస్తుంది అంటే అది అర్థం కాదు. ఒక రెండు గంటలు పట్టుకో అంటే మాత్రం ఆమెకి చిరాకు వస్తాడు మా ఆయన. బట్ పట్టుకోమంటే అస్సలు చేత కాదండి. నాకు కోపం వచ్చిపోయి టీవీ కూడా బంద్ చేసి వచ్చేసి నువ్వు పట్టుకో అనేసి తిట్టేసి వచ్చి నేను ఏదో చపాతీ అయితే కాల్ చేస్తున్నాను. ఈసారి మాత్రం చపాతీ మాత్రం ఫుల్ స్మూత్ వచ్చిందని. ఇవాళ మార్నింగ్ ఇప్పుడు తిన్నాడు అన్నట్టు, మధ్యాహ్నం లంచ్లోకి లంచ్కి ఇంటికి వస్తాడు కదా, సో అప్పుడు వేసుకొని తిన్నాడు. ఇక నాకు అప్పుడు కోపం వచ్చింది, నైట్ తినమని నన్ను తిన చేత కాలే కానీ ఇప్పుడు వచ్చి తింటున్నావా అనేసి తిట్టాను. ఏదో తిట్టినా కొట్టినా కానీ మన మొగుడు మనమే చేసుకోవాలి కదండి, అంతే అనిపించింది నాకు. సర్లే తినేస్తున్నా తినేసాను. ఇక ఇది అయిపోయాకైతే మేమైతే పోయి పడుకున్నాము. డైలీ టెన్ థర్టీ లెవెన్ కల్లా పడుకోవాల్సి వస్తుంది. అంటే పడుకోవడం అంటే అలా బెడ్రూమ్లో పోవడం పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మా ఆయన రావడమే నైన్ థర్టీ టెన్కి వస్తున్నాడు అండి. వచ్చినాక మళ్ళీ ఆయన కోసం వెయిట్ చేసి ఇవన్నీ చేసేసరికి ఇంకా టైం ఎక్కువ అయిపోతుంది అన్నట్టు. ఎందుకంటే ముందే వేస్తే చపాతీ గట్టిగా అయిపోద్దేమో, ఆయన వచ్చినాక వేద్దామని ఆగితే ఆయన వచ్చినాక తింటలేడు అన్నమాట. ఇట్లా ఉంటుంది మా లైఫ్ అనేది. ఇంకా మా లైఫ్ గురించి ఇంకా అప్డేట్గా ఉండాలంటే వీడియో మాత్రం లైక్, షేర్, కామెంట్స్.